Hello friends, welcome to my channel vihaankrishnavlogs. Friends, ఈరోజైతే మన ఛానల్లో సొరకాయ పప్పు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి నా స్టైల్లో. అండ్ నేనైతే మార్నింగ్ లంచ్ బాక్స్కి చాలా ఎక్కువగా ప్రిఫర్ చేస్తాను సొరకాయ అండ్ బీరకాయని. అందుకే మా హస్బెండ్కి అయితే నేను బాక్స్ రెడీ చేస్తున్నాను సొరకాయ పప్పుతో. ఓకే ఫ్రెండ్స్, ప్రాసెస్లోకి వెళ్ళే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తుంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనున్న బెల్ సింబల్ని కూడా కొట్టేయండి. దాని ద్వారా నా వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తాయి. ముందుగా అయితే ఒక టూ త్రీ అవర్స్ అయితే పప్పు కంపల్సరీ నానబెట్టుకోవాలి. కందిపప్పు అయినా సరే పెసరపప్పు అయినా సరే ఏదైనా తీసుకోవచ్చు. నేనైతే కందిపప్పు తీసుకున్నాను. ఆ తర్వాత ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, అలానే టమోటా టమోటా కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది టేస్ట్. ఆ తర్వాత ఒక త్రీ పచ్చిమిర్చి అయితే యాడ్ చేసేసాను. కొంచెం చింతపండు, మరీ ఎక్కువ వేస్తే పుల్లగా ఉంటుంది. అండ్ ఆ తర్వాత కొంచెం కారం కూడా యాడ్ చేసుకోవాలి. ఏదైనా సరే పప్పులో పచ్చిమిర్చి అలానే కారం కూడా యాడ్ చేస్తే టేస్ట్ బాగుంటుంది, పప్పుచారైనా సరే ఏదైనా పప్పులో. ఆ తర్వాత కొంచెం పసుపు, సన్నగా కట్ చేసుకున్న సొరకాయ సొరకాయ ముక్కల్ని కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు వీటిని అన్నిటినీ కూడా కుక్కర్లో విజిల్ పెట్టేసుకోవాలి. ఒక సిక్స్ టు సెవెన్ అయితే విజిల్స్ రావాలి కంపల్సరీ. చూసారు కదా, వచ్చిన తర్వాత వాటర్ అన్నీ పక్కకు తీసేసుకొని అందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని ముద్దకంతో బాగా మెత్తగా చేసేసుకోవాలి. లేదంటే మ్యాషర్తో అయినా సరే బాగా మెత్తగా చేసేసుకోవాలి. చూసారు కదా. ఆ తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న వాటర్ని కూడా అందులో యాడ్ చేసేసుకొని ఆ తర్వాత ప్యాన్లో పోపు పెట్టేసుకోవాలి. త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర అలానే మెంతులు వేసుకొని సన్నగా పొడవు కట్ పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకొని కొంచెం కరివేపాకు వేసుకొని అవన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత పప్పులో యాడ్ చేసేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ అయితే పప్పుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఆ తర్వాత మనకి పప్పు అయితే రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. నేనైతే మార్నింగ్ క్యారేజ్కి అయితే ఎక్కువగా ప్రిఫర్ చేస్తాను, ఎందుకంటే త్వరగా అయిపోతుంది. పప్పు అయితే మనం కొంచెం ముందుగా నానబెట్టుకోవాలి, లేదంటే నైట్ నానబెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది, త్వరగా ఉడికిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you so much friends video watch చేసినందుకు. అండ్ ఈ పప్పు అయితే తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా నచ్చుతుంది.